హలో అండి, hi, welcome to Sai Rishi collections. Today collection వచ్చేసి పర్పుల్ శారీ అండి. ఇది వచ్చేసి purple with linen Chanderi cloth, actually linen with Chanderi క్లాత్లో వచ్చింది. ఇదంతా కూడా రబ్బర్ ప్రింట్ అనమాట. ఇదిగోండి రబ్బర్ ప్రింట్. ఇది పోదు కూడా, బ్యాక్ సైడ్ అయితే రాలేదు, బట్ పోదు. బట్ క్లాత్ చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా ఇలా మనకి శారీ అంతా కూడా ఇలా చెక్స్ వచ్చాయి, సేమ్ సెల్ఫ్ చెక్స్ వచ్చాయి. ఆ మధ్య మధ్యలో చిన్న చెమ్కి ఇచ్చాడు, చిన్న చెమ్కి వచ్చింది. శారీ మొత్తం టోటల్ ఆల్ ఓవర్ ఇలానే వస్తుందండి. పళ్ళు వచ్చేసేమో మనకి ఇదే సేమ్ టూ లైన్స్లో ఇచ్చాడు. ఇలా టసల్స్ వచ్చాయి, సేమ్ ఇట్లా టూ లైన్స్లో ఇచ్చాడు. చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్ క్లాత్. ఇవన్నీ శారీస్ ఆల్మోస్ట్ నేను తెప్పించడం లైట్ వెయిట్లోనే తెప్పిస్తానండి. ఒక్కసారి శారీ మొత్తం చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ఇచ్చాడండి. బ్లౌజ్ మాత్రం సెల్ఫ్ వచ్చింది. ఇది బ్లౌజ్కి ఈ ప్రింట్ ఇవ్వలేదు, బ్లౌజ్కి మాత్రం ఈ ఫ్లోరల్ ఫ్లోరల్ అనేది ఇవ్వలేదు. బట్ శారీకి కూడా ఏమైపోయిందంటే ఆఫ్ మన కుచ్చుల దగ్గర నుంచి వచ్చిందండి. కుచ్చుల కుచ్చుల దగ్గర నుంచి వచ్చింది. ఇదిగోండి ఇంత గ్యాప్ అయితే వచ్చింది. ఎందుకంటే మళ్ళీ మీరు శారీ తీసుకున్నాక కట్టారు కాబట్టి ముందే చెప్తున్నాను. ఆఫ్ నుంచే ఇచ్చాడు ప్రింట్, బట్ ఇది రబ్బర్ ప్రింట్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి చాలా మందంగా వస్తుంది రబ్బర్ ప్రింట్ అంటే ఏంటి అంటే చాలా మందంగా వస్తుంది, పోదు కూడా. శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఆల్మోస్ట్ నేను కొంగు కిందికి వేసాను కాబట్టి మీకు ఫ్లోరల్ అనేది పైకి వచ్చేసింది. చూడండి ఇలా వస్తుంది. బట్ చాలా చాలా బాగుంటుందండి ఈ శారీ. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇందులో కలర్స్ చాలా తక్కువ కూడా వచ్చాయి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, వైన్ కలర్. ఇదిగోండి వైన్ కలర్. బట్ శారీ చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఆల్రెడీ శారీ ఆల్ ఓవర్ మనకి చెమ్కి ఇచ్చాడు కాబట్టి ఈ ప్రింట్ తక్కువ ఇచ్చాడు, రబ్బర్ ప్రింట్ అనేది. ఇంకోటి వచ్చేసి యాష్ కలర్. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. చూడండి యాష్ కూడా ఎంత బాగుందో, డార్క్ యాష్ కలర్ అనమాట ఇది. యాష్లో షేడ్స్ వస్తాయి. యాక్చువల్లీ ఇప్పుడు నేను చూపించిన వీడియోలో లైట్గా కనిపిస్తుంది కానీ ఇంకా డార్క్ ఉంది కలర్. యాష్ చాలా డార్క్ ఉందండి ఇది. ఇంకోటి maroon. Wow, maroon all time favourite my colour. మెరూన్లో ఎన్ని శారీస్ ఉన్నాయో నాకైతే మెరూన్ అయితే ఆల్ టైమ్ ఫేవరెట్. ఈ ఇయర్ ఒక్కటే నేను డెసిషన్ తీసుకున్నాను మెరూన్ శారీస్ మెరూన్ డ్రెస్సెస్ తీసుకోవద్దని. ఎందుకంటే చూసిన వాళ్ళందరూ మెరూన్ ఎంత ఇష్టం ఉంటే మాత్రం మెరూన్ శారీస్ అన్నీ అనేసి. చూడండి ఇది మెరూన్, దీన్ని కూడా రబ్బర్ ప్రింట్ ఇచ్చింది చూసారు కదా. శారీ మాత్రం ఏంటి అంటే మీకు కాంట్రాస్ట్ వేయాల్సిన అవసరం ఉండదండి, ఇదే వేసుకున్నా. లేదు అంటే ఫ్లోరల్, ఎందుకంటే ఇప్పుడు బాగా ఫ్లోరల్ ట్రెండ్ అయిపోయింది. ఈ ఫ్లోరల్లో బ్లౌజెస్ వచ్చాయి ఇప్పుడు బాగా. సో అట్లా ఫ్లోరల్ తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇదేమో నేను వేసుకుందేమో పర్పుల్, ఇది వచ్చేసి నావీ బ్లూ. ఇందులో ఓన్లీ ఈ కలర్స్ మాత్రమే, ఓన్లీ ఫోరా ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి Two thousand three hundred with free shipping అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. కావాల్సిన అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. శారీ లుక్ చూసారు కదా ఎంత బాగుందో, లైట్ వెయిట్ కూడా. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.